టీమిండియాకి ఇప్పుడు వన్డేలలో కెప్టెన్ ఎవరు? ఇదే ఇంట్రెస్టింగ్ ప్రశ్న అన్నమాట. ఫ్యాన్స్ కూడా దీని గురించి ఎక్కువ చర్చించుకుంటా ఉన్నారు. అయితే ప్రజెంట్ మన టీమిండియాకు వన్డే ఫార్మాట్లో shubhman gill కెప్టెన్ ఉన్నాడు. లాస్ట్ ఆస్ట్రేలియా సిరీస్ తోటి ఆ బాధ్యతలు అనేటివి మనోడు అందుకున్నాడు Rohit Sharma నుండి. కాకపోతే ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా తోటి జరుగుతున్న టెస్ట్ సిరీస్లో మనోనికి నెక్ ఇంజురీ అనేది అయిందన్నమాట. ఆ తర్వాత వెంటనే గ్రౌండ్ నుండి డైరెక్ట్ ఐసీయూకి పోయిండు, అక్కడ రాత్రి అంత ఉన్నాడు, మళ్ళీ డిశ్చార్జ్ అయిండు. ఇప్పుడు కూడా మనోని ఫిట్నెస్ పైన క్లారిటీ అనేది లేదన్నమాట. అంటే నెక్స్ట్ మ్యాచ్ ఆడతాడో ఆడడో కూడా తెలియదు. మరి ఇటువంటి టైంలో ఈ మంత్ ఎండింగ్ లో సౌత్ ఆఫ్రికా తోటి మనకు వన్డే సిరీస్ అనేది స్టార్ట్ కాబోతున్నది. కాబట్టి ఒకవేళ ఆ మ్యాచ్ లో shubhman gill కనుక ఆడకపోతే మన టీమిండియాకు కెప్టెన్సీ చేసేది ఎవరు? మామూలుగా మీరు అందరూ అనుకుంటా ఉన్నారు కావచ్చు వైస్ కెప్టెన్ చేస్తారు కదా అని. మన team India one day vice captain ఎవరు? shreyas iyer. shreyas iyer కూడా ఆస్ట్రేలియా సిరీస్ లో ఇంజురీ తోటి దూరం అయిపోయిండు. ఇప్పటి వరకు కూడా మనోడు ఫిట్ గా లేడు. జనవరిలో మ్యాచ్ ఫిట్నెస్ సంపాదిస్తాడు కావచ్చు. కాబట్టి ఇప్పుడు మనకు వైస్ కెప్టెన్ ఎట్లయినా లేడు. ఒకవేళ సౌత్ ఆఫ్రికా తోటి వన్డే మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైం వరకు shubhman gill కనుక ఫిట్ కాకపోతే ఆ వన్డే సిరీస్ లో మనల్ని నడిపించేది ఎవరు అనే క్వశ్చన్ మార్కే ఇప్పుడు ఉన్నది. అయితే కెప్టెన్ ఎవరు అనేది చర్చకు వచ్చినప్పుడు 3-4 పేర్లు అయితే ప్రధానంగా చర్చల్లోకి వస్తున్నాయి. అందులో ఫస్ట్ ఉన్నది Rohit Sharma పేరే. మనోడే మొన్నటి వరకు టీమిండియాకు వన్డే కెప్టెన్సీ చేసిండు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వన్డే కెప్టెన్సీ చేయమంటే చేస్తాడా అంటే నాకైతే డౌటే. ఎందుకంటే ఒక ప్లేయర్ కెప్టెన్సీ నుండి తనంతట తాను తప్పుకుంటే కూడా మళ్ళీ కెప్టెన్సీ చేయమంటే చెయ్యరు. అటువంటిది Rohit Sharma కు తప్పుకోవడం ఇష్టం లేదు వన్డే కెప్టెన్ గా. కానీ మనోడిని తప్పించేసింది bcci. అట్లా బలవంతంగా తప్పించేసి shubhman gill కు కెప్టెన్సీ ఇచ్చిర్రు. కాబట్టి అటువంటి కెప్టెన్సీని మళ్ళీ తీసుకొచ్చి తనకి ఇచ్చి తనని చేయమంటే చేస్తాడా అంటే నేనైతే చెయ్యడు అని అనుకుంటా ఉన్నా. కాబట్టి Rohit Sharma పేరును పక్కన పెడితే ఆ నెక్స్ట్ ఉన్నది ఎవరు? Virat Kohli. అంటే Rohit Sharma కంటే ముందు సేమ్ స్టోరీ. అప్పుడు కూడా విరాట్ కోహ్లీకి వన్డే ఫార్మాట్ నుండి కెప్టెన్సీ నుండి తప్పుకోవాలని లేకుండే బలవంతంగా తప్పించేసిర్రు, Rohit Sharma కి ఇచ్చిర్రు. కాబట్టి ఇప్పుడు మళ్ళా ఆ వన్డే కెప్టెన్సీని తీసుకొచ్చి తనకిస్తే మనోడు చేస్తాడా అంటే ఐపీఎల్లో ఏదో 2-3 మ్యాచ్లకు వేసిండు, కెప్టెన్సీ నుండి తప్పుకున్న తర్వాత కూడా జట్టుకు అవసరం ఉన్నప్పుడు చేసిండు. కానీ టీమిండియాకు కెప్టెన్సీ చేస్తాడా అంటే నాకైతే చేస్తాడు అని 1% కూడా నమ్మకం లేదు. Virat Kohli కూడా ఖచ్చితంగా కెప్టెన్సీకి నో చెప్తాడు. ఇక ఆ తర్వాత ఉన్నది ఎవరు? hardik pandya. మనోడు ఇంతకుముందు టీమిండియాకు కెప్టెన్సీ చేసిండు T20 ఫార్మాట్లో. కాబట్టి వన్డే ఫార్మాట్లో కూడా మనోతోటి చేపించే ఛాన్సులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న ఇంకో బాధ ఏంది అంటే మనోడు కూడా ఫిట్గా లేడు. మనోడు ఆసియా కప్లో ఫైనల్స్లో పాకిస్తాన్ తోటి జరిగే మ్యాచ్ నుండి టీమిండియాకు దూరంగా ఉన్నాడు అన్నమాట. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనోడు మ్యాచ్ ఫిట్నెస్ అయితే సాధించలేదు. ప్రజెంట్ మనోడు NCAలోనే ఉన్నాడు. అక్కడ నుండి ఇంకా క్లియరెన్స్ అనేది రాలేదు. కాబట్టి వన్డే సిరీస్ hardik pandya ఆడతారా అనేది ఇంకా క్వశ్చన్ మార్కే. అక్కడ NCA నుండి పాండ్యాకు గ్రీన్ సిగ్నల్ వస్తేనే మనోడిని టీమిండియాకు సెలెక్ట్ చేస్తారు. కాబట్టి మనోడు ఇప్పటి వరకు ఫిట్ కాలేదంటే వన్డే ఫార్మాట్ కూడా ఫిట్ అవుతాడని నేను అనుకోవట్లా. కాకపోతే ఆ వన్డే ఫార్మాట్ తర్వాత T20 format ఉన్నది. ఆ లోపల మనోడు టీమిండియాలోకి ఎంట్రీ ఇవ్వచ్చు, కానీ వన్డే ఫార్మాట్లోకి రావడం కష్టమే. మరి ఆ తర్వాత కెప్టెన్సీ చేయగలిగే సామర్థ్యం ఉన్న ఇంకో ప్లేయర్ ఎవరు అంటే kl Rahul. kl Rahul చాలా మ్యాచ్లలో టీమిండియాకు కెప్టెన్సీ అనేది చేసిండు. ముఖ్యంగా వన్డే ఫార్మాట్లోనే మనోడు ఎక్కువ మ్యాచ్లో కెప్టెన్సీ చేసిండు. కాబట్టి మళ్ళీ మనోని చేతికే కెప్టెన్సీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే తనకు కెప్టెన్సీ ఇస్తే kl Rahul తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఎందుకంటే మనోనికి సరిగ్గా టీంలో పొజిషన్ ఉండదు. అటువంటిది ఈ మధ్యలోనే వికెట్ కీపర్గా పొజిషన్ అనేది ఫిక్స్ అయింది. కాబట్టి ఒకవేళ ఇప్పుడు kl Rahul కనుక నాకు కెప్టెన్సీ అద్దు అనే ఒక క్వశ్చన్ మార్క్ కనుక రేజ్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ఆప్షన్ ఎవరైతారు? రిషబ్ పంత్ అవుతాడు. రిషబ్ పంత్ ఎవరు? వికెట్ కీపరే. కాబట్టి రిషబ్ పంత్ టీంలోకి వస్తే మళ్ళీ కేఎల్ రాహుల్కే సమస్య. ఒక్కసారి మనోడు కనుక ఎంట్రీ ఇచ్చి 2-3 మంచి ఇన్నింగ్స్లు ఆడింది అనుకోండి సిరీస్లో, కథ మనోడిని కంటిన్యూ చేస్తారు వికెట్ కీపర్గా. అది కేఎల్ రాహుల్కే పెద్ద దెబ్బ. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆలోచించైనా లేదంటే జట్టు కోసమైనా ఏ విధంగా చూసుకున్నా కూడా KL Rahul team India one day captaincy పగ్గాలు సౌత్ ఆఫ్రికా సిరీస్లో shubman gill లేకపోతే చేపట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? ఒకవేళ shubman gill కనుక ఈ వన్డే సిరీస్కు ఇంజురీ కారణంగా దూరం అయితే ఎవరికి కెప్టెన్సీ ఇస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.